అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి సంబంధించినటువంటి మైలురాయికి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. ఒకే రోజు టెట్ మరియు నెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. డేట్లు మార్చాలని సర్కార్కి అయితే అభ్యర్థులు అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. National eligibility test NET, teacher eligibility test TET అనేటువంటిది ఒకే షెడ్యూల్లో జరగనున్నాయి. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్, వర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించి అర్హత కోసం అయితే నెట్ను జనవరి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు అయితే నిర్వహించనున్నట్లు తాజాగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేటువంటిది ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో టీచర్ పోస్టులకు అర్హత కోసం టెట్ పరీక్షను జనవరి ఒకటి నుంచి ఇరవై తేదీల మధ్య నిర్వహిస్తామని ఇప్పటికే రాష్ట్ర విద్యాశాఖ అయితే వెల్లడించింది. దీంతో రెండు పరీక్షలు ఒకే షెడ్యూల్లో ఉండడంతో అభ్యర్థులు అయితే అయోమయం అయితే నెలకొన్నది. జాతీయ స్థాయిలో జరిగేటువంటి పరీక్ష వాయిదా వేయడం అనేటువంటిది కుదరదు కాబట్టి చాలామంది అటువైపు కూడా రాసే వాళ్ళు ఉంటారు కాబట్టి రాష్ట్ర స్థాయిలో నిర్వహించేటువంటి టెట్ని వాయిదా వేయాలని అభ్యర్థులు అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఇక్కడ వాయిదా అనేటువంటిది వేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. కానీ ఎక్కువ రోజులు అవుతుంది అనేటువంటి ఉద్దేశంలో మీరు మాత్రం ఉండకండి. ఖచ్చితంగా షెడ్యూల్ అనేటువంటిది కొద్దిగా మార్పు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అది ఇంకా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మనకు మనం ఊహించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పోస్ట్పోన్మెంట్ అనేటువంటి భూతం మన మైండ్లోకి చేరిందనుకోండి, ఇక పుస్తకాల్లో ఉన్నది మన మెదళ్ళకి ఎక్కాలంటే కొంత బద్ధకంగా ఉంటుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామ్ అనేటువంటిది జనవరి ఒకటి నుంచి ఇరవై వరకే ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదంటే మీరు ఇబ్బంది పడతారు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా అదే కేవలం మనకు దాదాపుగా ఇక ఇరవై రోజులు కరెక్ట్గా చెప్పుకుంటే మిగిలినటువంటి కంప్లీట్ డేస్ కాకుండా మనకి ఇరవై ఏడు రోజులు ఉన్నది. ఇంకా కావాలంటే చెప్పాలనుకుంటే కనుక ఇక్కడ పోస్ట్పోన్ అయితే ఏమైనా టైం అయితే దొరికితే దొరకవచ్చు, కానీ అది మాత్రం మీరు పెట్టుకోకండి మైండ్లో మాత్రం. అయితే ఇంకా మొత్తంగా ఇరవై ఏడు రోజులు ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు చదివినటువంటి అంశాలకు సంబంధించి ఎగ్జామ్స్ అనేటువంటివి రాయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీకు నచ్చిన ఏదైనా కూడా రాయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేటువంటివి మీ యొక్క విజయంలో కీలక పాత్ర అనేటువంటి పోషిస్తాయి. అందులో మనం తప్పులు చేయడం ద్వారా వాటిని రెక్టిఫై చేసుకోవడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు ఏ టెస్ట్ సిరీస్ రాసినా ఖచ్చితంగా మీరు రాసిన తర్వాత దానికి సంబంధించి మీరు చేసినటువంటి తప్పులను ఒక నోట్బుక్లో మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత వాటిని మళ్ళీ రాయబోయేటువంటి టెస్ట్లో రిపీట్ కాకుండా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది యాభై రోజుల్లో కంప్లీట్ అయ్యే విధంగా మీకు అందించడం జరిగింది. నవంబర్ పది నుంచి దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది స్టార్ట్ కావడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించి మనకు ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే దీనికి సంబంధించి షెడ్యూల్ అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. ఇందులో మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చండి. నవంబర్ పది నుంచి స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఎప్పుడైనా కూడా మీరు జాయిన్ కావచ్చు. పేపర్ వన్కు సంబంధించి తెలుగు మీడియంకు సంబంధించి అయితే ప్రజెంట్ అందుబాటులో ఉన్నది. పేపర్ టూ వాళ్ళు క్షమించాలి, ఎందుకంటే అతి త్వరలో మీకు డిఎస్సి వరకు అయితే ఖచ్చితంగా అందిస్తాను. ఎందుకంటే మిగిలినవన్నీ కూడా నేను ఒక్కనే చూసుకోవాలి కాబట్టి కొంత ఇబ్బంది అనేటువంటిది అవుతుంది. కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలను ప్రామాణికంగా తీసుకొని గతంలో వచ్చినటువంటి ప్రశ్నలకు సంబంధించిన అంశాలను బేరీజు వేసుకొని రెండు డిఎస్సిలో జాబ్ సాధించినటువంటి అనుభవంతో, టెట్లో వన్ ట్వంటీ నైన్ మార్క్స్ వచ్చినటువంటి అనుభవంతో మీకు దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకైతే అందిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లో మీకు ఎగ్జామ్లో ఏ రకంగా ఉంటుందో అదే విధంగా మీకు దానికి సంబంధించిన ప్యాటర్న్ అనేటువంటిది ఉంటుంది. సేవ్ నెక్స్ట్ కొట్టడం కానీ దానిపైన క్లిక్ చేయడం కానీ అంతా కూడా మీకు ప్రాక్టీస్ అయ్యే విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సిలబస్కు సంబంధించి డైలీ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి, వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి, మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది కూడా మనకి ఈ రోజు ఉంటుంది. వీక్లీ గ్రాండ్ టెస్ట్కి సంబంధించి మూడు వీక్లీ గ్రాండ్ టెస్ట్లు ఇప్పటివరకు జరిగినాయి. ఇవన్నీ మీరు ఎప్పుడు జాయిన్ అయినా ఇవన్నీ కూడా రాసుకోవచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఇక్కడ సిలబస్ చూసుకోవచ్చు, ఆ సిలబస్కి సంబంధించి టెస్ట్ నెంబర్ ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు. ఆర్ మీరు ఆల్రెడీ మేము మొత్తం చదివినా అంటే ఏ టెస్ట్ ఓపెన్ చేసి రాసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అందులోనే మన గ్రూప్స్ యొక్క లింక్స్ కూడా ఉంటాయి. చాలా ఫ్రీ మెటీరియల్ కూడా రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే Ambedkar open university B Ed special బీఈడికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి B Ed special B Ed entrance exam అనేటువంటిది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు గడువు అనేటువంటిది ఉన్నదని వర్సిటీ అధికారులు అయితే ప్రకటించారు. అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంది. ఎస్సీ ఎస్టీ వికలాంగులకు కనుక చూసుకుంటే మనకు ఏడు వందల యాభై రూపాయలు అయితే దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీజు అనేటువంటిది ఉండడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అదంతా కూడా మీకు క్లియర్గా నేను వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బిఎడ్ బిఎడ్కి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు నిన్న రిలీజ్ కావడం జరిగింది. టూ ఇయర్స్కి సంబంధించినటువంటి కోర్సు తెలుగు మీడియంలో మీకు అయితే అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఇండియన్ సిటిజన్ అయితే ఉండాలి, దాదాపుగా అందరు ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. దాని తర్వాత ఖచ్చితంగా మనకు డిగ్రీలో యాభై శాతం మార్కులు అయితే ఉండాలి. కంగారు పడకండి, కేటగిరీ వైజ్గా ఎగ్జామ్షన్ కూడా ఉంటుంది, చెప్తాను. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే డిగ్రీలో బీఏ, బీఎస్సీ, బీకామ్, బీసీఏకి సంబంధించి బీఎస్సీ కానీ home science, B B M or the masters అంటే డిగ్రీలో యాభై శాతం మార్కులు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ సబ్జెక్ట్లో మీకు పీజీలో ఉన్నా కూడా మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఇక్కడ బీఈ బీటెక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ with science or mathematics as one of the సబ్జెక్ట్గా ఉంటే కనుక ఎనీ అదర్ క్వాలిఫికేషన్ ఈక్వలెంట్గా దీనికి ఉంటే కనుక కంప్లీట్గా నోటిఫికేషన్ అంతా కూడా ఒకసారి చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి ఈక్వల్గా ఉన్నటువంటి బీఈ బీటెక్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ సైన్స్ లేదా మ్యాథ్స్ అనేటువంటిది ఒక సబ్జెక్టుగా ఉన్నటువంటి వాళ్ళైతే మీరు దీనికి ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు ఎలిజిబుల్ అనేటువంటిది ఇక్కడ మనకు ఓపెన్ డిస్టెన్స్ లెర్నింగ్లో చేయడానికి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇంకా రెండు కండిషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. డిగ్రీతో పాటు డిగ్రీలో యాభై శాతం మార్కులు ఉండాలి, లేదంటే బీఈ బీటెక్ వాళ్ళు సైన్సు మ్యాథ్స్కి సంబంధించి ఒక సబ్జెక్ట్ అనేటువంటిది కలిగి ఉండాలి, దానికి లేదంటే దానికి రిలవెంట్ సబ్జెక్ట్స్ అనేటువంటివి కలిగి ఉండాలి. లేదు అంటే ఇక్కడ మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు, దాన్ని కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీనికి సంబంధించి S C S T B C physically handicapped వాళ్ళు కనుక చూసుకుంటే మినిమం నలభై శాతం మార్కులు ఉన్నా కూడా వాళ్ళు ఎలిజిబులే. ఇది డిగ్రీకి సంబంధించి. దీంతో పాటు ఖచ్చితంగా మనం ఇక్కడ మరో రెండు అంశాలు ఉంటాయి, అవి కూడా ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ ఖచ్చితంగా మనమైతే ఆ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు మార్క్స్ మెమో అనేటువంటిది సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పాస్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటుంది. మేము ఫైనల్ ఇయర్లో ఉన్నాం ఇట్లా చేయొచ్చా అంటే అది వాళ్ళకి అవకాశం అయితే లేదు. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ అంశం చూసుకుంటే ఖచ్చితంగా పైన ఉన్నటువంటి డిగ్రీతో పాటు కంప్లీట్ అయ్యి ఉండడంతో పాటు ఖచ్చితంగా రెండు అంశాలు చూసుకుంటే should be trained in in service teachers in elementary education, N C T E రికగ్నైజ్డ్గా ఉన్నటువంటి దానిలో మనకి ఇక్కడ దీనికి సంబంధించి should be trained in in service teacher in elementary education ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, అది గవర్నమెంట్ స్కూల్ అనే కాదు, టీచర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు గౌట్ స్కూల్ అయినా ఎయిడెడ్ స్కూల్ అయినా ఎంపీపీ కానీ జెడ్పీపీ కానీ గౌట్ రికగ్నైజ్డ్ స్కూల్స్ అంటే ప్రైవేట్ స్కూల్స్ కూడా వస్తాయి. అక్కడ యూడైస్కు సంబంధించి మనకు సంబంధించినటువంటి టీచర్ది ఆడ ఎంట్రీ అయ్యి ఉంటుంది కాబట్టి అక్కడ సంబంధిత ఎంఈఓ దగ్గర నుంచి మీరు దీనికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకోవాలి. దాన్ని మనం అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది సర్వీస్ సర్టిఫికేట్ అనేటువంటిది అప్లై చేసేటువంటి సందర్భంలో. దాని తర్వాత should have కంప్లీ completed N C T E recognised teacher education programme through face to face మోడ్లో మనము చేసి ఉండాలి. డిఎడ్ చేసి డిగ్రీ చేస్తున్నటువంటి వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అదేవిధంగా డిఎల్ఈడి కానీ బిఎల్ఈడికి సంబంధించినటువంటి కోర్సులు చేసినటువంటి వాళ్ళు రెగ్యులర్ మోడ్లో ఇక్కడ కోర్సులు అనేటువంటివి ఇచ్చింది కదా, ఇవి చేసినటువంటి వాళ్ళు, దాని తర్వాత డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు, దాని తర్వాత ఇన్ సర్వీస్లో ఉండి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళు ఈ ఓపెన్ బిఎడ్ అనేటువంటిది రాసుకోవచ్చు. దీనికి సంబంధించిన రిజర్వేషన్ అనేటువంటిది కూడా కేటగిరీల వారిగా అయితే ఉంటుంది. దాని తర్వాత candidate should completed twenty one years as on first July two thousand twenty four. ఇక్కడ నో అప్పర్ ఏజ్ లిమిట్ అనేటువంటిది ఇక్కడ చూసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్ అనేటువంటిది ఏమీ లేదు, కానీ ఇరవై ఒక్క ఇయర్స్ అనేటువంటిది కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళు అయితే ఉండాలి అనేటువంటి అంశం. ఇక్కడ ఎంబీబీఎస్, బీడిఎస్, బీపీటీ, బీఏఎంఎస్ ఈ కోర్సులు ఉన్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోర్సులు చేసిన వాళ్ళు ఎవరు కూడా ఎలిజిబుల్ కాదు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు.
అదేవిధంగా మనకు బీఎడ్కి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇది రెండున్నర సంవత్సరాలకు సంబంధించి ఇంగ్లీషు మరియు తెలుగు మీడియంలో మనకు అందుబాటులో అయితే ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక చూసుకుంటే ఇంతకుముందు దానిలాగే డిగ్రీతో లేదంటే బీటెక్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సబ్జెక్టులు ఉన్నటువంటి వాళ్ళు దానికి సంబంధించి specialization science and mathematics with fifty percentage marks అనేటువంటిది క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే దీనికి సంబంధించి డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు ఈ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన బీఎడ్ అనేటువంటిది చేసుకోవచ్చు. ఇన్ సర్వీస్ అనేటువంటి సర్టిఫికేట్ అనేటువంటి దీనికి అవసరం లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్లియర్గా చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. మన గ్రూప్స్లో కూడా మీకు ఇది షేర్ చేయడం జరిగింది. ఇక్కడ రిజిస్ట్రేషన్కి సంబంధించి అయితే మనకు లాస్ట్ డేటు ఈ మంత్ మనకు ట్వంటీ ఫస్ట్ వరకు అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ లేట్ ఫీజుతో చేయాలనుకునేటువంటి వాళ్ళు ఐదు వందలు ఎక్స్ట్రా కట్టి కూడా మనకి ఇక్కడ ఇరవై ఐదు వరకు అయితే చేయొచ్చు. నెక్స్ట్ దీనికి సంబంధించి ఆన్లైన్ రిజిస్టర్ అనే రిజిస్ట్రేషన్ అనేటువంటిది కూడా నిన్న నుంచి మనకు స్టార్ట్ కావడం జరిగింది. ఫీజు కనుక చూసుకుంటే వెయ్యి రూపాయలు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అంటే జనరల్ బీసీ క్యాండిడేట్స్కి అయితే వెయ్యి రూపాయలు, ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి అయితే ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కూడా తక్కువ రోజులు మాత్రమే ఉన్నది. ముప్పై ఒకటి ఈ మంత్ ఎండింగ్లోనే ఉన్నది. ముప్పై ఒకటిన అయితే దీనికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక్కడ బీఎడ్కి సంబంధించి తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు, బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి రెండు నుంచి నాలుగు వరకు అయితే ఉన్నది. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా హైదరాబాదు, వరంగల్, నిజామాబాదు, కరీంనగర్ అండ్ మహబూబ్ నగర్లోనైతే దీనికి సంబంధించినటువంటి సెంటర్స్ అయితే ఉన్నాయి. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తొందరగా అప్లై చేసుకుంటే తొందరగా మనకి సీట్లు అనేటువంటి దక్కడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మిగిలినటువంటి అంశాన్ని చూసుకుంటే పన్నెండు పదకొండు నెలల్లో పన్నెండు వేల నాలుగు వందల మూడు ఉద్యోగాల భర్తీ చేసినాము అంటూ సమర్థంగా గ్రూప్ వన్ ప్రిలిమినరీ ప్రధాన పరీక్షల నిర్వహణ అనేటువంటి జరిగింది అనేటువంటి అంశం. జనవరి నుంచి సాధించిన ప్రగతిపైన టీజీపీఎస్సీ నివేదిక. చైర్మన్ పదవి విరమణ చేసిన తర్వాత విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే విద్యాశాఖలో రేవంత్ మార్కు అనేటువంటి ఒక ఆర్టికల్ చూస్తున్నాం. ఉద్యోగాల ఏడాదిగా ప్రజాపాలన ఏడాది పొడవున జాబ్ మేళానే వరుసగా రిక్రూట్మెంట్లు, నియామక పత్రాలు అందజేత యాభై మూడు వేల మూడు వందల పది నియామకాలు చేపట్టినటువంటి రేవంత్ సర్కారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేపడుతూ తన మార్కుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూపిస్తున్నారు. విద్యాశాఖను తన వద్దే పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన కాడ నుంచి భారీ మార్పులు అయితే తీసుకొచ్చారు. తొలి ఏడాదిలోనే అరలక్ష ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు సంబంధించినటువంటి కలను సాకారం చేశారు. గత పదేళ్లలోనే తీసుకొని నిర్ణయాలు ఒక్క ఏడాదిలోనే పూర్తి చేశారు. ఏడాది పోన్న రిక్రూట్మెంట్లు, నియామక పత్రాలు అందజేసి తొలి ఏడాదితోనే ఇక్కడ ఉద్యోగాల ఏడాదిగా మార్చారు. యూపీఎస్సీ తరహాలో జాబ్ క్యాలెండర్ తీసుకొచ్చి ఏడాది పొడవునా జాబ్ మేళాను అయితే ప్రకటించారు. ప్రజాపాలనలో తెలంగాణ యువత భవిత మలుపు అనేటువంటి తిరిగింది. తొలి ఏడాదిలోనే ప్రజాప్రభుత్వం యువతకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఉద్యోగ నియామకాల మేళా నిర్వహించింది. ఉద్యోగాల భర్తీలో రేవంత్ సర్కారు కొత్త రికార్డు నమోదు చేసింది. ఏ రాష్ట్రంలో లేని విధంగా మొదటి ఏడాదిలో యాభై మూడు వేలకు పైగా ఉద్యోగ నియామకాలను అయితే చేపట్టింది. గడిచిన పదేళ్లలో ఉద్యోగాల భర్తీ లేక విసిగి వేసారిపోయినటువంటి నిరుద్యోగుల జీవితాల్లో ఇక్కడ మార్పు అనేటువంటి తీసుకొచ్చింది అనేటువంటి అంశం అయితే ఇక్కడ మనకు చూడొచ్చు. నిరుద్యోగులపైన అయితే మొత్తంగా ఫోకస్ అయితే పెట్టింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నిరంతర ప్రక్రియ ఇది నియామకాలకు సంబంధించి అనేటువంటి అంశం, జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్లు అనేటువంటి వస్తూనే ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏడు వేల ఎనిమిది వందల యాభై టీచర్ పోస్టులు భర్తీ చేస్తే గత ప్రభుత్వం, కొత్తగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి అనేటువంటిది వేసింది. దాని తర్వాత నెక్స్ట్ నియామక పత్రాలు అందజేశారు. ఇక ముందు కూడా నోటిఫికేషన్లు అనేటువంటివి అదే విధంగా ఉంటాయి అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. ఇక మొత్తం చదవకుండా అదంతా. దాని తర్వాత ఇక్కడ మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీని కూడా భర్తీ చేస్తాం. ఇప్పటికే ప్రతి నెల సగటున ఐదు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాము అనేటువంటి అంశాన్ని అయితే శ్రీధర్ బాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.